ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి నవంబర్ 6, 7 తేదీల్లో మిమ్మల్ని చీ కొట్టిన వాళ్ళే మీ దగ్గరికి రాబోతున్నారు, మీ దగ్గర తలదించబోతున్నారు. సింహరాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం ఏ విధంగా వీరిపై ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ సింహరాశి వారికి ఈ సమయంలో గోచార ఫలితాలు మిశ్రమ ఫలితాలని ఇవ్వబోతున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు కూడా స్వీకరిస్తారు. ఆఫీసుల్లో మీకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే గౌరవం కూడా మీకు లభిస్తుంది. మీ మాటకు విలువ కూడా పెరుగుతుంది. చిన్న ప్రయత్నమే అధిక లాభాలను తెచ్చిపెడుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఈ సమయంలో చేపట్టిన ప్రతి పనిలో విజయం అనేది లభిస్తుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా పరిష్కారం అనేది చెప్పబడును. సింహ రాశి అనేది రాశి చక్రంలోని 5వ రాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. అలాగే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థం అవుతుంది. గ్రహాల ప్రభావం మీపై ఈ సమయంలో మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతుంది. ఈ సమయంలో సూర్య భగవానుని అనుగ్రహంతో మీకు ఆకస్మిక ధనయోగాన్ని ఇవ్వబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో గోచార ఫలితాలు అయితే మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారు తెలివితేటలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు చూడటానికి గంభీరంగా కనిపించిన వీరి మనస్సు మాత్రం సున్నితంగా ఉంటుంది. ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా అందంగా ఉంటారు. అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరు పట్టుదలతో విజయాలను సాధిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు చాలా ధైర్యవంతులు. వీరు దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. వీరు తమ కష్టాన్ని చెప్తే ఓదార్చే విధానం అయితే అందరికీ నచ్చేలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సింహ రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి మాటల్లో గొప్పతనం, గుండెల్లో ధైర్యం అనేది ఉంటుంది. అలాగే ఈ రాశి వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. సంఘంలో వీరికంటూ మంచి గుర్తింపు ఉంటుంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను ఫేస్ చేస్తూ ఉన్నారు. వీరు ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా వీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే వీరు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనేక ప్రయత్నాలు చేస్తారు. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. సింహ రాశిలో జన్మించిన వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఇతరులపై కుళ్ళు కుతంత్రాలు అయితే అస్సలు వీరికి ఉండవు. వీరు అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనుకుంటారు. నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వీరు కుటుంబ సభ్యుల కోసం ఎన్నో త్యాగాలను కూడా చేస్తూ ఉంటారు. వీరు బంధాలకు బంధుత్వాలకు కూడా విలువ అనేది ఎక్కువగా ఇస్తారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి వీరు సహాయం చేస్తారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు కుటుంబం కోసం ఎన్నో కోల్పోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. వీరు ఎప్పుడు ఒంటరిగా ఉండటానికి అయితే ఇష్టపడుతూ ఉంటారు. వీరు విలువలేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు అని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. వీరు జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం అయితే వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశిలో జన్మించిన వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. బంధాల కోసం వీరు ఎంత త్యాగాన్నైనా చేస్తారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏదైనా కష్టం వస్తే వీరు తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు నమ్మిన వ్యక్తులకు తోడుగా ఉంటారు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు. వీరు ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వ్యక్తులు వీరికి గర్వం ఎక్కువగా ఉంటుందని చెప్పుకుంటూ ఉంటారు. అయితే సింహరాశిలో జన్మించిన వారికి నవంబర్ 6, 7 తేదీల్లో సింహరాశి వారికి మీ యొక్క కళ అనేది నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, గతంలో మిమ్మల్ని ఎవరైతే అవమానించారో, గతంలో మీరు దేనికి పనికిరారు, మీరు ఎప్పుడు ఇంతే, మీరు పైకి రారు అని మిమ్మల్ని నిందించారో అటువంటి వ్యక్తులు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో అటువంటి వ్యక్తులే మీ యొక్క సహాయాన్ని కోరబోతున్నారు. ఎవరైతే మిమ్మల్ని అవమానించారో అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మీ యొక్క సహాయాన్ని వారు కోరబోతున్నారు. అయితే ఈ సమయంలో మీరు అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. ఎందుకంటే అటువంటి వ్యక్తుల వల్లనే మీరు ఎన్నో కష్టాలను, నష్టాలను అయితే పే చేస్తారు. అయితే ఊపిరి పీల్చుకొని బాధలను కూడా వారి వల్ల మీరు పడ్డారు. అయితే అటువంటి వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అటువంటి వ్యక్తులు ఈ సమయంలో మిమ్మల్ని అవమానించిన వ్యక్తులు మీ దగ్గరికి సహాయం కోసం వస్తారు. అయితే ఈ సమయంలో మీరు ఎవరిని ఎక్కువగా నమ్మకండి. మీకు తోచితే సహాయం చేయండి, అంతేకాని మళ్ళీ వారితో బంధాన్ని అయితే కొనసాగించకండి. ఎందుకంటే అటువంటి వ్యక్తుల వల్ల మీరు ఎన్నో ఇబ్బందులను పే చేస్తారు. అయితే ఇప్పటికైనా మేల్కొని వారితో మీరు జాగ్రత్తగా ఉండడమే మంచిది. అయితే ఈ సమయంలో సింహరాశి వారికి సూర్య భగవానుడు ధనయోగాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ సమయంలో మీకు ఆకస్మికంగా ధనప్రాప్తి అనేది కలగబోతుంది. మీ జీవితంలో గొప్ప రోజులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో అద్భుతమైన గోచర ఫలితాలు ఉన్నాయి. ఊపిరి పీల్చుకోలేని కష్టాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఈ సమయంలో మీరు అనుకున్న పనులను సమయానికి పూర్తి చేసుకుంటారు. మీకు కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అలాగే ఈ సమయంలో పెండింగ్ పనులు కూడా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి అభివృద్ధి వస్తుంది. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఆఫీసులో పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే మంచి గౌరవం మీకు లభిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. మీ యొక్క భాగస్వామి యొక్క సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. మీ యొక్క భాగస్వామి సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. అలాగే ఈ సమయంలో కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా గడుపుతారు. ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క వివాహ ప్రయత్నాలు కూడా ఈ సమయంలో ఫలించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఇది అనుకూలమైన సమయం. మీరు ప్రయత్నాలు చేయండి, కష్టపడండి, మంచి ఫలితాలను పొందుతారు. మీ యొక్క పెద్ద కోరిక కూడా ఈ సమయంలో తీరబోతుంది. మీకు ఈ సమయంలో శివారాధన, లక్ష్మీదేవి ఆరాధన ఎంతో మేలు చేస్తుంది. శివ అష్టోత్తరాలు నిత్యం పఠించండి, మంచి ఫలితాలు లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.